కేవలం YRTV Telugu news channel మాత్రమే చేస్తుంది. అయితే నేను ఒక థంబ్నెయిల్ పెట్టా, ఏమని పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఏం పెట్టాననేది కూడా చూపెడతా. కేసీఆర్ ఎంట్రీ, రేవంత్ రెడ్డికి డెడ్ లైన్ అంటూ కూడా ఒక ప్రధానమైన ఎపిసోడ్కు సంబంధించి ఈరోజు మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి చెప్తున్నా కదా, కేసీఆర్ ఎంట్రీ ఎంట్రీ ఏంటి, రేవంత్ రెడ్డికి డెడ్ లైన్ ఏంటి, ఇది ప్రధానంగా కూడా మనం చర్చించుకోవాలి. అయితే ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని ఎపిసోడ్లను ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే అసలు సిసలైన కోణాలను కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి కాంగ్రెస్ అధికార పార్టీ అధికారంలోకి అయితే వచ్చింది. మార్పు పేరుతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఈ మార్పు తెలంగాణ ప్రాంత బిడ్డలకా లేకపోతే ఎవరికి అనే చూద్దాం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వ్యూహం ఏంటి, ఇది ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. ఇక దీనితో పాటు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే వాదన కూడా కనబడుతుంది. ఏం వాదన అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ రెండు పార్టీలు ఒకటే అనే ప్రధాన ఎపిసోడ్ కూడా కనబడుతుంది. రైట్, మొత్తానికి ఏం జరగబోతుంది, ఈ తెలంగాణలో జరుగుతున్న వాస్తవాలు ఏంటి అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మార్పు మార్పు అంటూ కేవలం ప్రశ్నించే గొంతుకలతోని, అంటే మన భాషలో అయితే సోషల్ మీడియా, ఈ సోషల్ మీడియాతోని మాత్రమే అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అయితే ఇంతలో భాగంగా జరిగిన అంశం ఏంటి అంటే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన ఆ పార్టీ ఓటమి పాలవుతుందని బీఆర్ఎస్ అధినేత గ్రహించని పరిస్థితి. ఇంకో పక్కన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు పేరుతో డిసెంబర్ ఏడో తారీఖు నుంచి తన యొక్క పరిపాలన ఆరు గ్యారంటీలు వంద రోజులలో మాత్రమే నెరవేరుస్తామంటూ చెప్పింది. ఆరు గ్యారంటీలు అటకెక్కినాయి, వంద రోజులు పూర్తయినాయి. మాట తప్పిన ప్రభుత్వంగా ఒకసారి చరిత్రలో లిఖించబడింది. అంటే కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన వాగ్దానాలు పూర్తి స్థాయిలో చేస్తుంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణగా మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాల్సిన విషయం, ఇక్కడ మార్పు పేరుతో అధికారంలోకి వచ్చింది, ఆరు గ్యారంటీలు వంద రోజుల సమయం కూడా పూర్తయిపోయింది. ఈ రెండు అంశాలు కూడా దొంగ హామీలుగా నెరవేరాయి. ఇక దాని తర్వాత రుణమాఫీ అనే పేరుతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ దేవుడి పేరు నోట్లో నుండి వస్తే ఆ దేవుడి మీద ఒట్టేసి పూర్తి స్థాయిలో కూడా ప్రమాణం చేసి రుణమాఫీ వంద శాతం చేయలే, కేవలం ముప్పై శాతం మాత్రమే రుణమాఫీ చేసిండు. దానితో పాటుగా అనతి కాలంలోనే కాంగ్రెస్ పార్టీ వచ్చిన అనతి కాలంలోనే పూర్తి స్థాయిలో దందాలకు, సెటిల్మెంట్లకు, కబ్జాలకు, అక్రమ ఆస్తులకు పూర్తి స్థాయిలో తన యొక్క బినామీలను కావచ్చు, లేకపోతే తన అనుచర వర్గాన్ని పెంచి పోషించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత జర్నలిస్టుల మీద అక్రమ కేసులు, జర్నలిస్టుల మీద దాడులు, ఇవన్నీ కూడా మనం చూసాం. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో హైడ్రా పేరుతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఎలా సతమతమవుతున్నారు అనే ఎపిసోడ్ కూడా చూసాం. కొంతమంది వాళ్ళను నెత్తిన పెట్టుకుంటే మరికొంతమంది కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక వైపు కేసీఆర్ నువ్వే రావాలి, బాపు నువ్వే రావాలి అంటూ నినాదం ప్రజల నుండి కూడా ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో అనుకోని సందర్భాలలో మరి ఈ ప్రభుత్వం ఎలాంటి తప్పిదాలను చేస్తుంది అనేది కూడా మనం చూస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా కూడా తప్పిదాల మీద తప్పిదాల మీద తప్పిదాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అయితే ఈ తప్పిదాలను ఎత్తి చూపే క్రమంలో చాలామంది కూడా ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. సో మొత్తానికి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం వర్సెస్ మంత్రుల పంచాయతీ మొదలైంది. ఈ మినిస్టర్ పంచాయతీ తారాస్థాయికి కూడా చేరిన పరిస్థితి కనబడుతుంది. పొన్నం మీద ఏదైతే ఆరోపణలు వచ్చినప్పుడు ఏ మంత్రి స్పందించలే, ఉత్తమ్ మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఏ మంత్రి స్పందించలే, సీతక్కను పూర్తి స్థాయిలో సొంత పార్టీ నేతలే ఎక్కువ ప్రచారం చేసిందనే వినికిడి స్వతహాగా కూడా తను చెప్పిన పరిస్థితి, ఎవరు స్పందించలే. తర్వాత ముఖ్యమంత్రి మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఎవరు స్పందించట్లేదు, ముఖ్యమంత్రి కుటుంబం మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఎవరు స్పందించడం లేదు. సో మొత్తానికి రాష్ట్ర రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ అనేది ఒక అగ్నిగుండంలా మండుతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో మొత్తానికి ఇదే సందర్భంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఢిల్లీ వీధులలో చక్కర్లు కొడుతున్నారు. పూర్తి స్థాయిలో అధినేత సోనియా గాంధీని ఇతరులను కూడా కలిసిన పరిస్థితి కనబడుతుంది అంటూ కూడా మనం చూసాం. సో పూర్తిగా కూడా ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి జరిగిన ఎపిసోడ్ ఏంటి అంటే ఇక్కడ అధికార పార్టీ అంటే ఇక్కడ సీఎం మార్పు ఉండబోతుంది అనే వరకు చాలా వరకు చక్కర్లు కొట్టింది. ఎందుకంటే పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఎన్నికైన తర్వాత ఖర్చు స్వతహాగా తానే పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాను కాబట్టి ఐదు సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కానీ నారా చంద్రబాబు నాయుడు తన గురువు గారు ఆల్రెడీ ఉపదేశం చేసిరట, కాంగ్రెస్ పార్టీ ఎక్కువ కాలం నిన్ను ముఖ్యమంత్రిగా ఉంచే అవకాశాలు అయితే లేదు, కాబట్టి ఉన్న వరకు పార్టీకి కొత్త పార్టీ ఆలోచనలో ఉండు అంటూ కూడా ఏదైతే ఒక హింట్ అయితే వచ్చింది అని విశ్వసనీయ వర్గాల నుంచి అయితే సమాచారం వచ్చింది. సో కొత్త పార్టీకి కనుక నాంది పలకపోతే ఆర్థిక వనరులు కావాలి, ఆర్థిక వనరులను ఫుల్ ఫ్రెజర్గా కూడా సంపాదనలో దృష్టి పెట్టారని ఇంకొక అంశం కూడా ఎపిసోడ్ కొనసాగుతుంది. దానితో పాటుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని డిస్టర్బ్ చేస్తే గనక, అంటే ముఖ్యమంత్రిని మార్పు చేస్తే కొంతమంది ఎమ్మెల్యేలతోని బీజేపీకి వెళ్ళడమా, లేకపోతే ఇతరత్ర జరగడమా, లేకపోతే బీఆర్ఎస్కు చాలామంది ఎమ్మెల్యేలు రావడం, లేకపోతే కాంగ్రెస్ అనూహ్యంగా కూడా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారాన్ని చేపట్టడమా, లేకపోతే మోడీ ప్రభుత్వం ఏదైనా కుట్రలు చేయొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు తనకు ఎందు ఇప్పటి వరకు ప్రధాని నరేంద్ర మోడీ భయపడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ దేశంలో తన ప్రభుత్వం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ఒక సంఖ్య మెజార్టీతోని అధికారంలోకి రాకపోవడంతో తను ఏ రాష్ట్రం మీద కూడా దృష్టి పెట్టలేకపోతున్నా. ఎందుకంటే బీహార్ బాబాయిలు కనుక బాయ్ బాయ్ అని మోడీ అంటే ఖచ్చితంగా కూడా సెంట్రల్లో ఉన్న ప్రభుత్వం అయితే కూలిపోతుంది. ఇలాంటి సంకేతాలన్నీ కూడా మనం చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో రేవంత్ రెడ్డి భవిష్యత్తు ఇరకాటంలో పడింది అని కూడా చూడొచ్చు. అందుకోసమే ఢిల్లీ నేతలను పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ మీద గ్రిప్పు తెచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో తన కంట్రోల్లో పెట్టుకోవడానికి శతదా ప్రయత్నం చేస్తున్నాడు అనేది మనకు అందిన సమాచారం. సో దీన్ని కాని ఎడల, అంటే కాంగ్రెస్ పార్టీని తన గ్రిప్లోకి రాని ఎడల తన ముఖ్యమంత్రి మార్చిస్తే ఖచ్చితంగా మార్చిన రోజు తెలంగాణలో కొత్త పార్టీ ఏర్పడుతుంది.
ఈరోజు చాలామంది బీసీలకు సంబంధించి వాదన మొదలుపెట్టారు. ఎక్కడ చూసినా బీసీలం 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 అంటూ ఒక వాదన వచ్చింది. సరే, అది మంచి వాదనే, ఎందుకంటే బీసీలకు సంబంధించి పూర్తి స్థాయిలో రాజ్యాధికారం కావాలని వాళ్ళు పోరాటం చేయడం ఇదంతా కూడా మంచి అవకాశమే, మంచిదే, దీంట్లో తప్పేమీ లేదు. కానీ ఇక్కడ ఈ బీసీ వాదన ట్రాప్లో చాలామందికి తెలియాల్సిన విషయం ఏంటంటే ఈ బీసీ ఎజెండా రేవంత్ రెడ్డి కనుసన్నల్లో నడుస్తుంది అనేది ప్రధానంగా చెప్పొచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఎదురు తిరిగి రేవంత్ రెడ్డితోని పూర్తి స్థాయిలో కూడా మాట్లాడే అంత పెద్ద వ్యక్తులైతే ఎక్కడా కనిపించరు. మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డికి ఎదురు తిరిగే వ్యక్తులైతే తెలంగాణలో లేరు. ఎందుకు పూర్తి అంటే అందరినీ అంటలేను, కొంతమేరకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, జర్నలిజంలో కావచ్చు, చాలామంది లేరు. నేను ఒక్కనే మాత్రమే ఆ ప్రభుత్వాన్ని చెండాడుతున్నా, ఇదైతే వాస్తవం. అయితే రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనే ఈ బీసీ భజన మొదలైంది అనేది ఒక ప్రధానమైన విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే అందింది. బీసీ వాదనను పూర్తి స్థాయిలో ఇక్కడ రాజకీయాలను ట్రాప్ చేయడానికి, లేకపోతే టాపిక్ డైవర్షన్ చేయడానికి తానే ముందుండి నడిపిస్తున్నాడు అనేది ఒక ఎజెండా అయితే ముందుకొస్తుంది. సో ఇక్కడ సొంత పార్టీలో ఉండి చాలామంది విమర్శలు చేయడం, బయట నుంచి బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ లేకపోతే ఇతరత్ర పార్టీ వాళ్ళు కూడా బీసీ నినాదాన్ని ఎత్తుకోవడం అనేది చూస్తున్నారు. బీసీ నినాదం ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు, చాలా సంవత్సరాలుగా బీసీలకు సంబంధించి రాజ్యాధికారం కావాలని పోరాటం చేయడం అనేది కొనసాగుతుంది, అది నిరంతర ప్రక్రియగా కొనసాగుతుంది. ఇప్పుడే బీసీ వాదన ఎందుకు తెర మీదకి వచ్చిందంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో బీసీ వాదన చాలా క్లారిటీగా నడుస్తుంది. దానికి సంబంధించి కూడా ఆధారాలు మన దగ్గర ఉన్నాయి. ఎందుకంటే చిన్న చితక కాదు, ఖచ్చితంగా కూడా ఇది ఏంది అంటే రాజకీయ విశ్లేషకులు కానీ ఎవరైనా కానీ పూర్తిగా బీసీ వాదనను రేవంత్ రెడ్డి ఎనుకుండి నడిపిస్తున్నాడు అనేది ఒక చర్చ అయితే కొనసాగుతుంది. ఇది అవునా కాదా అనేది వాళ్ళే చెప్పాలా, మనకు సంబంధం లేదు. ఇంకొక విషయం ఏంటంటే బీసీలకు రాజ్యాధికారం రావడంలో పూర్తి స్థాయిలో కూడా నేను పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నా, కానీ ఇది రాజకీయ రంగు మార్చింది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా పసిగట్టాలి. ఎందుకంటే తమ రాజకీయ భవిష్యత్తు కోసం, తమ రాజకీయ ప్రాబల్యం కోసం ఈ చర్చ నడుస్తుంది అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో దీంట్లో బీఆర్ఎస్లు ట్రాప్లో పడకండి, బీజేపీ వాళ్ళు ట్రాప్లో పడకండి, లేకపోతే ఇంకెవరు కూడా ట్రాప్లో పడకండి. అది రాజకీయ రంగుతో నడుస్తుంది, బ్యాక్గ్రౌండ్ రేవంత్ రెడ్డి ఉన్నది, ఇది క్లియర్ కట్, ఎవరు ఏమనుకున్నా పర్లేదు. రైట్, ఇక దీంతో పాటు బీఆర్ఎస్ వ్యూహం. ఇక బీఆర్ఎస్ పార్టీ అధినేత సైలెంట్గా ఉన్నాడు. ఏంది, ఎమ్మెల్సీ కవిత సైలెంట్గా ఉంది, బీఆర్ఎస్ పార్టీ నుండి అవుట్. కొన్ని యూట్యూబ్ అంటే రేవంత్ రెడ్డి సంకనాకే ఛానళ్ళు పెడుతున్న టైటిల్ ఇవన్నీ. ఇంకొంతమంది ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేలు జంప్. ఇది చాలామంది తమ్లైన్స్ పెట్టి రకరకాలుగా పరిచయం చే ఏంది తెలంగాణ ప్రాంత బిడ్డలకు పరిచయం చేస్తున్నారు వీళ్ళు కొత్తగా. అరే నాయన, కల్వకుంట్ల చంద్రశేఖరరావు వారసత్వమే కవిత.
ఇది మీకు అర్థం కాని విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ అనే పూర్తి స్థాయిలో కూడా చూసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్సీ కవితకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు వారసురాలు రాజకీయంగా కూడా వారసురాలు అవుతుంది. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఎక్కువగా కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించి ఎక్కువగా కూడా ఇబ్బంది పడకూరి. బీఆర్ఎస్ పార్టీని కవిత విడిచి ఎక్కడికి వెళ్ళదు. ఓకే, క్లియర్ కట్ ఇది. కవిత భవిష్యత్తులో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. దాన్ని కూడా చాలా గుర్తుపెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పూర్తిగా కూడా ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ను మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇప్పటి వరకు కవిత సైలెంట్గా ఉన్నది అంటే ఈడీ కేసులు ఉన్నాయి, రకరకాలుగా కండిషన్స్ ఉన్నాయి. కోర్టు కొన్ని ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా హద్దులు ఎక్కడికి దాటాలి, ఏమేం చేయాలని చెప్పింది. దాంతోపాటు చాలా నెలలుగా కూడా జైల్లో ఉన్న పరిస్థితి, తన అనారోగ్య దృష్ట్యా కావచ్చు, లేకపోతే తన కుటుంబంతో ఉండాలనే ఆలో ఆలోచన కావచ్చు, తను భారీ వ్యూహం కూడా చేయబోతుంది అనుకోవచ్చు. దీనికి సంబంధించి ఎమ్మెల్సీ కవిత మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం కొన్ని ఛానళ్ళు చేస్తున్నాయి. ఇవంతా ఏది అంటే రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనైతే నేను అనను. ఇది ఎవరి కనుసన్నల్లో నడుస్తుంది అంటే కవితను డ్యామేజ్ చేయడానికి కొన్ని శక్తులు పుట్టుకొచ్చినాయి అనేది మాత్రం క్లారిటీ. సో దానితో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే కేసీఆర్ ఎక్కడా, కేసీఆర్ సైలెంట్గా ఉన్నాడు. హైడ్రా విషయంలో కేసీఆర్ స్పందించట్లేదు. హైడ్రా విషయంలో కేసీఆర్ ఎందుకు స్పందిస్తలేడు, లేకపోతే ఇక్కడ జరుగుతున్న తాజా అంశాలకు సంబంధించి కేసీఆర్ ఎందుకు స్పందిస్తలేడు ఏంటి అనేది చాలామంది కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు సైలెంట్గా ఉండడమే ఇప్పుడు రాజకీయాలకు చాలా అవసరం, చాలా అవసరం. ఎందుకంటే ఇక్కడ రాజ్యాధికారం ఒక సంవత్సరం కాదు కదా, మూడు వందల అరవై ఐదు రోజులు లేకపోతే రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు కాదు కదా. ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదు సంవత్సరాలు పక్కా అధికారంలో ఉంటుంది. వాళ్ళ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రులు మారితే మారచ్చు, లేకపోతే ఇతర జరిగితే జరగచ్చు. కానీ ఇక్కడ అసలు సిసలైన విషయం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాల్సిన విషయం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడతలేరు అంటే ఇప్పుడు హైడ్రా విషయాన్ని ఎపిసోడ్ తీసుకొస్తారు. ఇప్పుడు కేసీఆర్ అయితే పూర్తి స్థాయిలో పర్మిషన్లు ఇవ్వమని చెప్పలే కదా, కేసీఆర్ అయితే చెప్పలే కదా. కేసీఆర్ కూడా అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా వరకు కూడా అక్రమ కట్టడాలని జర జాగ్రత్త, వాటిని ఎట్లనైనా వాళ్ళకు పునరావాసం ఇతరత్ర కల్పించండి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. అయితే ఇక్కడ ఏంది అంటే కేసీఆర్ బయటకు వస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా బట్టగాల్సి మీదేద్దామా, ఏం చేద్దామా అనేది చూసే ప్రయత్నం చేస్తున్నా. అయితే ఇప్పుడు కేసీఆర్ ఏం చేస్తాను, కేసీఆర్కు సంబంధించి ఎలాంటి వ్యూహాలు ఉండే అవకాశం ఉంటుంది? తెలంగాణ సమాజం మొత్తం, తెలంగాణ ప్రజలు కేసీఆర్ రావాలి అనే నినాదం మొదలుపెట్టింది. ఏంది అంటే ఇది మీ అందరికీ తెలుసు, కేసీఆరే రావాలి, ఇది ప్రజల తీర్పు. ఏంది వాళ్ళు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఎందుకు